నమస్తే రాజేష్ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క. చాలా బాగున్నాను అక్క, మీరు ఎలా ఉన్నారు అక్క?
మేము కూడా చాలా సూపర్. ప్రతిసారి శారీస్ శారీస్ kurtis కూడా కావాలి మేడం మాకు, టూ పీస్ త్రీ పీస్ అని చెప్పేస్తున్నారు మన వాళ్ళు.
<laughs> అవునా?
అందు గురించి నేను మళ్ళా రిక్వెస్ట్ చేసి చెప్పేస్తున్నా, మ్యానుఫ్యాక్చర్ వచ్చేసింది ఇంకొకటి కూడా మన మీ చెంతకి. డ్రెస్సెస్ మీ దగ్గర ఏమేమి దొరుకుతుందో ఒక్కసారి ఎక్స్ప్లెయిన్ చేయి.
మన దగ్గర వచ్చేసి dresses, dress materials, two piece set, three piece set and saris, lehenga section.
Okay, two piece. మరి స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉన్నాయి?
స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి డ్రెస్సెస్ ఉన్నాయి. టూ పీస్ set వచ్చి వన్ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి.
Okay
త్రీ పీస్ సెట్ వచ్చేసి వన్ ఎయిటీ నుంచి ఉన్నాయి. బట్ ఇప్పుడు వచ్చేసి కాటన్ మిక్స్ లో వచ్చినాయి కాబట్టి టూ టెన్ నుంచి starting rate ఉంది.
okay, two ten rupees నుంచి పటాఫట్.
అండ్ డ్రెస్ మెటీరియల్స్ వచ్చేసి వన్ ఎయిటీ నుంచి స్టార్టింగ్ రేట్ ఉంది.
ఓకే, చూసేద్దాం పటాపట్, లేట్ చేయకుండా చూసేది ఏం చేయండి. మన క్లాత్ వైజ్ ఏమున్నాయో కూడా చెప్పేసేయండి.
క్లాత్ వైజ్ అయితే అక్క టోటల్ ఆల్ ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయండి. కాటన్ దగ్గర నుంచి మొదలు పెడతారు digital cotton, linen cotton, Chanderi cotton and rayon, rayon cotton. ఇప్పుడు కోట్ సెట్స్ అయితే బీభత్సంగా రన్నింగ్ లో ఉన్నాయి.
Okay
And modal silk, Roman silk, total all fabrics అయితే మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి.
ఓకే, చూసేద్దాం పదండి, ఇంకా లేట్ చేయకుండా.
సో ఇప్పుడు వచ్చేసి నేను సిక్స్టీ ఫైవ్ రూపీస్ నుంచి టాప్స్ అని చెప్పాను కదా, ప్యూర్ కాటన్ బేసిక్ లో అండి.
ఓకే, అరవై ఐదు రూపాయల నుంచి స్టార్టింగ్ ప్రైస్ అని చెప్పినాం కదా, ఆ అరవై ఐదు రూపాయల స్టార్టింగ్ నుంచి మనకు టాప్స్ సింగిల్ పీస్ ఉంటది, ఇది గుర్తుపెట్టుకోండి.
చూడొచ్చు. ఇది వచ్చేసి
దీంట్లో సైజెస్ ఏమేమి ఉంటాయి?
సైజెస్ వచ్చేసి M to double X L size వరకు వస్తుంది. ఫోర్ పీస్ చార్ట్ వస్తుంది.
ఓకే ఓకే, ఇక్కడ నుంచి తీసుకున్న అదే చూపిస్తూ ఉండండి, నేను చెప్తున్నా.
కంపల్సరీ ఫోర్ పీస్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ నుంచి తీసుకొని చాలా మంది ఒకటి గుర్తు పెట్టుకోండి, ఈ సబ్బూరి ఫ్యాషన్ నుంచి ఈ డ్రెస్సెస్ తీసుకొని మీరు ఎలా లాభపడాలి అనేది కూడా ఒకటి చెప్తా. ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ అన్నిట్లో అమ్ముకోవచ్చు. మీషోలో కూడా ఇవే పెట్టుకొని అమ్ముకుంటారు. మీ ఇంటి అడ్రస్ పెట్టుకొని జిఎస్టీ తీసుకున్నారంటే చాలు, మిస్ కావద్దండి. బట్ వాళ్ళకు ఒక్క సజెషన్ ఏంటి అంటే ఎలా ఏ తీసుకోవాలి, మీ దగ్గర ఎంత బడ్జెట్ లో తీసుకోవాలో చెప్పండి.
మన దగ్గర వచ్చేసి మినిమం బడ్జెట్ వచ్చి ఫిఫ్టీన్ టు ట్వంటీ థౌసండ్ అక్క,
ఓకే, పదిహేను పదహైదు వేల నుంచి ఇరవై వేల మధ్య తీసుకో.
ఇరవై వేల వరకు.
క్యాష్ ఆన్ డెలివరీ ఉందా?
క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ ఉంది. థర్టీ పర్సెంట్ చేయాలి, సెవెంటీ పర్సెంట్ అనేది మనం క్యాష్ ఆన్ డెలివరీలో తీసుకోవచ్చు. అండ్ టైం వేస్ట్ చేసే వాళ్ళు మాత్రం కాల్ మాత్రం చేయొద్దండి. కాల్ చేస్తున్నారు, తర్వాత మిడిల్ లో డ్రాప్ చేస్తున్నారు. వద్దు అనుకునే వాళ్ళు మిడిల్ లో కట్ చేసినప్పుడు చెప్పేసి కట్ చేయండి, ఎందుకంటే మీకోసం మేము టైం వేస్ట్ అనేది మేము కూడా చేయొద్దు.
ఓకే ఓకే, మళ్ళీ చెప్తున్నా, ఇది వరల్డ్ వైజ్ ఉండేది షబ్బూరి ఫ్యాషన్ వచ్చేసి.
అండ్ ఇంకో కస్టమర్ కి మాకు యూజబుల్ అవుతుంది. ఎస్.
మన మీ ఒక్కరి గురించి మన లోకల్ షాప్ కాదు, ఇక్కడ మొత్తం మ్యానుఫ్యాక్చరర్స్ ఉంటారు కాబట్టి కొంచెం చూసుకొని మీరు కొనుక్కోవాలంటేనే కాల్ చేయండి, లేకపోతే కాల్ ఏం చేయొద్దండి. Single piece, especially single piece గురించి కాల్ చేయొద్దండి.
అండ్ అండ్ అక్క ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు కోట్ సెట్ అయితే బీభత్సంగా రన్నింగ్ లో ఉన్నాయి.
నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మనము. Okay
ఇందులో వచ్చేసి M to double X L size వస్తుంది, colour మాత్రం సేమ్ వస్తుంది.
okay okay, M to double X L వరకు కలర్ సేమ్ వస్తుంది అంటే చూడండి, మనకు సైజెస్ మాత్రమే వేరు.
ఇందులో వచ్చేసి మనకి కోట్ సెట్లలో టూ టెన్ నుంచి starting rate.
Okay, two ten rupees నుంచి మీరు చూడండి ఇవే కొనుక్కొని మిత్రా అండ్ నేను మళ్ళీ చెప్తున్నా, అమెజాన్, మీషో, ఫ్లిప్కార్ట్, మిత్ర ఇలాంటి దానిలో ఇవే ఎంత రేట్ పెట్టంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్, వెయ్యి రూపాయలు ఇలా డబల్ రేట్ పెట్టి అమ్ముతున్నారు.
ఎస్
మీ ఇంటికాడ నుంచే మీరు ఇవల్ల అమ్ముకోవచ్చు. చాలా మంది అమ్ముకుంటున్నారు, మీరు కూడా అమ్ముకోండి దయచేసి. ఇవల్ల చాలా తక్కువ బడ్జెట్, ఎంతంటే మీరు కూడా గెస్ కూడా చేయలేరు. వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ అనే చేయండి, స్క్రీన్ షాట్ కొట్టి వీడియో కాల్ లో మీరు హ్యాపీగా ఉండొచ్చు, లేకపోతే వాట్సాప్ లోనే సెండ్ చేయొచ్చు.
ఎస్
చూడండి.
సో ఇవి వచ్చేసి అక్క కోట్ సెట్లలో ఆఫ్ వస్తాయి మనకి.
ఓకే.
ఫుల్ లో చూపించాను నేను ఇప్పుడు వీడియోలో చూసినట్టయితే ఇవి వచ్చేసి ఆఫ్ లో మనకి ఇందులో అయితే వర్క్ బేసిక్ వచ్చేసింది, నార్మల్ బేసిక్ వచ్చేసింది, అద్రక్ ప్రింట్ లో వచ్చేసింది, సాటిన్ డిజిటల్ లో కూడా వచ్చేసింది మనకి, క్రేప్ సిల్క్ లో కూడా వచ్చేసింది.
ఉమ్. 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 ఓకే. ఓకే.
సో ఇప్పుడు వచ్చేసి నేను త్రీ పీస్ సెట్లలో చూపిస్తున్నాను అక్క.
వావ్, ఎంత బాగుంది ఇది క్లాత్ కూడా సూపర్ ఉంది చూడండి.
రియాన్ కాటన్ అక్క. ఇది వచ్చేసి మనకి కాలర్ బేసిక్ ఇప్పుడు యూనిక్ కలెక్షన్ అండి నేను చూపించేది.
ఓకే. ఉమ్.
అండ్ హ్యాండ్స్ చూసినట్టయితే ఇలా బెల్లం టైప్ ఆఫ్ లో హ్యాండ్స్ అనేది వస్తుంది, లట్కని అనేది కంపల్సరీ. అండ్ దుపట్టా చూసినట్టయితే షిఫాన్ దుపట్టా వస్తుంది.
ఓకే.
అండ్ బాటమ్ కూడా మనకి అపోజిట్ బేసిక్ లో బాటమ్ అనేది వస్తుంది.
ఓకే. ఓకే.
సో చూడొచ్చు ఇప్పుడు ఈ గేరా టైప్ లోనే అనార్కలి గేరా టైప్ లోనే చాలా రన్నింగ్ లో ఉన్నాయి.
ఉమ్.
సో అందుకని ఈ కలెక్షన్ చూపిస్తున్నాను.
ఉమ్.
ఇది వచ్చేసి మనకి సైడ్ కట్ బేసిక్ లో వీ నెక్ అయితే ట్రెండీగా ఉన్న కలెక్షన్.
ఓకే. ఓకే. ఉమ్.
సో వేటికన్ సిల్క్ లో ఇది వచ్చేసి మనకి.
ఓకే.
అండ్ ఇంకో కలెక్షన్ చూసినట్టయితే ఇది వచ్చేసి Roman silk and digital shawl.
చూడండి, Roman Silk బాగా ట్రెండ్ అయింది ఇప్పుడు. రోమన్ సిల్క్ లో కూడా బాగా ట్రెండీగా నడుస్తున్నాయి ఇవి అయితే.
Yes,
చాలా కాస్ట్లీగా అమ్ముతున్నారు ఈ రోమన్ సిల్క్ లో మాత్రం. చూడండి, నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేస్తాం. వావ్, డిజైన్స్ ఒకదాని మించి ఒకటి అసలుకి.
ఇది వచ్చేసి ప్యూర్ మల్ కాటన్ లో.
ఇవి ఎలా సైజెస్ వస్తాయి చెప్పండి?
ఇందులో కూడా M to double X L sizes అనేది మన దగ్గర అవైలబుల్ లో ఉన్నాయి. త్రిబుల్ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ అది ఆర్డర్ బేసిక్ లో రెడీ చేపిస్తామండి. మాక్సిమం వరకు అయితే ఎక్స్ఎల్ టు డబుల్ ఎక్స్ఎల్ సైజే మనకి ఎం టు డబుల్ ఎక్స్ఎల్ సైజే రన్నింగ్ లో ఉన్నాయి.
Okay, M to double X L వరకు మనకు సైజెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయంటే చూడండి, మస్తు ఉన్నాయి అసలుకి, చాలా చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసి వేటికన్ లో అక్క మనకి సింపుల్ గా.
అన్ని ఫ్యాబ్రిక్స్ మనం చూస్తున్నాం ఇప్పుడు, ఒక్క ఫ్యాబ్రిక్ ఏం లేదు. దీంట్లో వచ్చేసి రియాన్ వస్తది, రియాన్ టూ వస్తది మనకు, సిల్క్ వస్తది మనకి, ఇది అది అని అనగానే అన్ని ఫ్యాబ్రిక్స్ తో మనము టోటల్ గా వీడియో తీస్తున్నాం.
ఇది వచ్చేసి కంప్లీట్ పార్టీ వేర్ అక్క.
Okay.
Hand work అనేది వచ్చేసింది సాటిన్ బేసిక్ లో.
ఓకే.
అండ్ ఇది కూడా మనకి సాటిన్ బేసిక్ లో డిజిటల్ లుక్ లో.
Okay. ఓకే.
అండ్ దీని దుపట్టా చూసినట్టయితే టూ అండ్ హాఫ్ దుపట్టా అనేది కంపల్సరీ ఉంటదండి.
Okay.
ఇందులో మనకి పార్టీ Wear collection లో మాత్రం హెవీ దుపట్టా వస్తది, లెంత్ కూడా హెవీగా వస్తది, కాటన్ లో కూడా మనకి హెవీ ఉంది.
Okay. Okay. సాఫ్ట్ గా ఉంది అసలు, నిజంగా అంటే చాలా బాగుంది.
ఇది వచ్చేసి సాటిన్ లో అక్క ఇప్పుడు ట్రెండీగా ఉన్న కలెక్షన్.
ఓకే.
పూర్తిగా కంప్లీట్లీ హ్యాండ్ వర్క్ అనేది వస్తది.
ఓకే.
అండ్ షాల్ చూసినట్టయితే మనకి డిజిటల్ కాంబినేషన్ లో షాల్ అనేది వస్తది.
ఓకే. జెరీ కూడా జెరీ దుపట్టా వచ్చేసింది దీనికి.
ఇది వచ్చేసి పాకిస్తానీ స్టైల్లో అక్క.
ఓకే.
ఇప్పుడు పాకిస్తానీ స్టైల్లో మన దగ్గర మెటీరియల్సే కాదు, డ్రెస్ రెడీమేడ్ డ్రెస్సెస్ కూడా అవైలబుల్ లో ఉన్నాయి. అండ్ దీనికి సంబంధించిన దుపట్టా చూసుకున్నట్టయితే ఆర్గంజా బేసిక్ లో కట్ వర్క్ బేసిక్ లో దుపట్టా అనేది వచ్చేసింది.
ఓకే. ఓకే. నెక్స్ట్.
అండ్ ఇది వచ్చేసి సాటిన్ బేసిక్ లో completely hand work and zari weaving sequence work, cut work basic, cut work basic లో అక్క.
wow! ఆ! దీని దుపట్టా చూడాలి, చాలా కట్ వర్క్ వచ్చేసి చాలా సింపుల్ అండ్ క్లాసీ లుక్ తో వచ్చేసింది దీని దుపట్టా.
ఇది చూడొచ్చు దుపట్టా కంప్లీట్లీ ఇప్పుడు చూపించేదంతా పార్టీ వేర్ కలెక్షన్ అక్క నేను.
ఓకే, బాగుంది. ఓకే.
అండ్ వాళ్ళు చేయాల్సిందల్లా ఒకటే, వీడియో పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ కాల్ చేయండి, వీడియో కాల్ లో సెలెక్షన్ చేసుకోండి. ఫొటోస్ అయితే మన దగ్గర అవైలబుల్ లో లేవండి, ఏదైనా వీడియో కాల్ త్రూ ద్వారా సెలెక్షన్ చేసుకోవాలి.
ఏవి లైవ్ లో ఏవి ఉన్నాయో అవి మాత్రం ఇక్కడికి వచ్చి తీసుకునేటోళ్ళు చాలా మంది, ఆల్రెడీ వీడియో కాల్ లో కూడా చాలా మంది తీసుకుంటుంటారు కాబట్టి ఎప్పటికప్పుడు స్టాక్ అయిపోతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా వీడియో కాల్ లో మాత్రం వీళ్ళు చూసే photos మాత్రం సెండ్ చేయరు.
Yes yes video call through ద్వారా ఏంటంటే అక్క డైలీ డైలీ అప్డేట్స్ అనేది వాళ్ళకి చూపించడం జరుగుతుంది.
next ఆ
ఫొటోస్ అనేది అంటే మన దగ్గర తీసి ఉన్నాయే చూపిస్తాం కదా, సో అందుకనే వీడియో కాల్ త్రూ ద్వారా సెలెక్షన్ చేసుకోమని చెప్తున్నాను నేను.
ఓకే చూడండి మనకి ఇవాళ బ్యూటిఫుల్ కలెక్షన్ మీ సొంతం బుటిక్స్ వచ్చినట్టుగా వచ్చింది ఇదైతే మనకు.
ఇది వచ్చేసి మనకి ఫ్రాక్ టైప్ ఆఫ్ లోక. ఇలా మోర్ దెన్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి అక్క.
ఓకే
నేను జస్ట్ షాంపిల్ సెక్షన్ లో షాంపిల్స్ మాత్రమే చూపిస్తున్నాను, వీడియో లెంత్ అనేది మనకి ఎక్కువగా ఉండదు కాబట్టి.
ఓకే మిస్ చేసుకోవద్దండి. వీడియో పైన ఉన్న నెంబర్ కి కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. మీ దగ్గర శారీస్ దొరుకుతాయి అండ్ ఇవల్ల దొరుకుతాయి కదా, ఎంత మినిమం బడ్జెట్ అన్ని మిక్స్ చేసుకుని తీసుకోవచ్చా?
అక్క సెక్షన్ వైజ్ ఉంటది.
Okay
శారీస్ లలో fifteen to twenty thousand, డ్రెస్లలో కూడా fifteen to twenty thousand.
okay section wise ఏ దాంట్లో ఆ దాంట్లో తీసుకోవాలంట. బిజినెస్ స్టార్ట్అప్ చేయాలనుకున్న మిస్ చేసుకోవద్దని వీడియో పైన నెంబర్ కాల్ చేయండి, లేకపోతే వాట్సాప్ లో కాంటాక్ట్ కండి. SUNITA DHARUR YouTube channel చూడండి. బిజినెస్ స్టార్ట్అప్ చేయాలి లేకపోతే గ్రోయింగ్ కావాలి అనుకున్న వాళ్ళు. Thank you so much Rajesh గారు, అసలుకి బిజీగా ఉన్నారు, ఇంకా ఆల్రెడీ కస్టమర్ ని వెయిట్ చేపించి మేము <laughs> వీడియో తీస్తున్నాము.
Thank you అక్క, thank you. Customer waiting లో కూడా ఉన్నారు.
మిస్ కారని నేను అనుకుంటున్నాను. సూరత్ నుంచి SUNITA DHARUR మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీట్ అవుతుంది మీ SUNITA. Bye friends, keep smiling.